గ్రీకు శాస్త్రవేత్త Diogenes అని ఒక వ్యక్తి ఉండేవాడు. అతని చేతిలో ఎప్పుడు దీపం పట్టుకుని తిరుగుతూ ఉండేవాడు. ఆ ఊర్లో వాళ్ళందరూ అతను ఒక విచిత్రంగా వింతగా చూసేవాళ్ళు. ఒకరోజు అతను గ్రామంలో దీపం పట్టుకుని వెళ్తూ ఉంటే అక్కడ ఉండేటువంటి వ్యక్తులు చాలా రోజుల నుంచి అడగాలనుకున్నటువంటి వాళ్ళ మనసులో ఉండేటువంటి ప్రశ్న అడుగుతారు. అసలు ఎందుకు నువ్వు దీపం పట్టుకుని తిరుగుతూ ఉంటావు ఎప్పుడు కూడా? అంటే రాత్రిపూట దీపం పట్టుకుని అందరూ వెళ్తారు, బట్ పగలపూట కూడా ఇతను దీపం పట్టుకుని తిరుగుతూ ఉంటాడు. ఏంటో తెలుసుకోవాలనేటువంటి కుతూహలంతో అక్కడ ఉండేటువంటి గ్రామంలో వ్యక్తులు ఎప్పుడు అడగనటువంటి ప్రశ్న, దీపం పట్టుకొని పగలపూట కూడా ఎందుకు తిరుగుతున్నాను అని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, అంటే నేను నిజాయితీ గల వ్యక్తుల కోసం పగలపూట కూడా ఆ వ్యక్తి నాకు దొరకకుండా ఉంటాడేమో అనేటువంటి ఉద్దేశంతో నేను దీపం పెట్టి మరీ వెతుకుతున్నాను ఆ నిజాయితీ గల వ్యక్తి కోసం, బట్ నాకు కనపడట్లేదు ఆ నిజాయితీ గల వ్యక్తులు, ఆ సత్యంతో పాటు బతికేటువంటి వ్యక్తులు నాకు కనపడట్లేదు అంటాడు. అక్కడ చుట్టుపక్కల ఉండేటువంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తి ముందుకు వచ్చి, మీ ఉద్దేశం ఇంతమంది ఈ గ్రామంలో ఉంటే ఒక్కరు కూడా నిజాయితీ పరులు లేరనా అని అంటాడు. నిజాయితీ అంటే అసలు అర్థం ఏంటి అని అక్కడ ఉండేటువంటి ఇంకో వ్యక్తి అడుగుతాడు. అప్పుడు Diogenes చెప్తాడు, నిజాయితీ అంటే అందరూ ఉన్నప్పుడు ఒకలాగా, అందరు లేనప్పుడు ఇంకొకలాగా ఉండడం కాదు. ఎవరు లేని సమయంలో కూడా నువ్వు నీతో నిజాయితీగా ఉండడం అని చెప్తాడు. అంటే మనందరం కూడా సొసైటీ ఉన్నప్పుడు ఒకలాగా, సొసైటీ లేనప్పుడు ఇంకొకలాగా బతకడం అలవాటు చేసుకున్నాం. ఇక్కడ Diogenes ఏం చెప్తున్నాడంటే, నీలో నిజమైనటువంటి నిజాయితీ, నిబద్ధత, సత్యం అనేటువంటిది మేలుకుంటే నువ్వు సొసైటీతో ఒకలాగా, నీతో ఒకలాగా ఉండవు. నీతో నువ్వు ఎలాగైతే ఉంటావో అలాగే బయట వాళ్ళతో కూడా ఉండడమే నిజమైనటువంటి నిజాయితీ అని డెఫినేషన్ చెప్తున్నాడు. అప్పుడు అక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఆలోచించుకుంటారు, నేను నిజాయితీగా ఉన్నానా లేదా అని. అసలైనటువంటి నిజాయితీ తెలిసింది కాబట్టి ఇప్పుడు అందరు చర్చించుకోవడం స్టార్ట్ చేస్తారు. అక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా, నేను ఈ తప్పు చేశాను కదా, నేను ఇలా ఉన్నాను కదా, వాళ్ళని ఇలా మోసం చేశాను కదా, ఇలా చేసి ఉండకూడదు కదా, ఇలా ఆలోచించుకుంటూ ఉన్నారు. ఎవ్వరు Diogenes ముందుకు వచ్చి నేను నిజాయితీ పరునని ఎవరు చెప్పలేకపోతున్నారు. అందుకే Diogenes అంటున్నాడు, నేను ఇన్నాళ్ళ నుంచి నేను దీపం పట్టుకుని ఎతుకుతున్నా ఒకరు కూడా కనిపించట్లేదని. మళ్ళీ ఇంకొక మాట అంటాడు, తన ముందు రావడానికే భయపడుతున్నారు అని చెప్తున్నాడు. అంటే నిజాయితీ గల వ్యక్తి ముందుకు రండి అంటే తన ముందు రావడానికే భయపడుతున్నారు. కారణం ఏంటి అంటే ప్రతి ఒక్కరు కూడా ఒక గిల్ట్ ఫీలింగ్తో బతుకుతున్నారు. మనం ఏదో తప్పు చేస్తుంటాం కాబట్టి ఎవరు కూడా నిజాయితీ గల వ్యక్తి ముందుకు రండి అంటే రారు, తన నిజాయితీ పరుని యాక్సెప్ట్ చేయరు. అంటే మనకు గిల్ట్ ఫీలింగ్ ఉందన్నమాట. అక్కడ ఉండేటువంటి ఒక చిన్న పాప ముందుకొచ్చి, నేను మా తల్లిదండ్రులతో అబద్ధం ఆడాను, లేదంటే మోసం చేశాను, బట్ నేను దాన్ని ఈరోజు ఒప్పుకుంటున్నాను అని చెప్పి Diogenes ముందుకు వచ్చి నిలబడుతుంది. అప్పుడు Diogenes చాలా హ్యాపీగా నవ్వుతూ ఆ పాపను దగ్గర తీసుకొని, నిజమైనటువంటి నిజాయితీ అంటే ఇదే అని చెప్తాడు. తప్పు చేయకపోవడం కాదు, తప్పు అందరూ చేస్తారు, కానీ దాన్ని గుర్తించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అలాంటి వ్యక్తుల కోసమే నేను ఈ దీపం పట్టుకుని వెతుకుతున్నాను అని చెప్తాడు. ఆ పాప ఒప్పుకుంది, తను అబద్ధం చెప్పిందో ఇంకేదన్నా చేసిందో సంథింగ్. ఇప్పుడు ఆ పాప ఉన్నదాన్ని ఉన్నట్టు యాక్సెప్ట్ చేసింది, ఒప్పుకుంది. ఆ ఉన్నది ఉన్నట్టు చూడడం అనేటువంటిదే వివేకం, ఇంటెలిజెన్స్. అది గుర్తించలేకే ఈ తంటాలన్నీ, అది మనిషి గుర్తించలేకపోతున్నాడు. అది గుర్తించమని చెప్పడానికే ఈ Diogenes ఒక దీపం పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. మనసులో ఉండేది ఒకటి, చెప్పేది ఒకటి. సో అలా కాకుండా ఉన్నదాన్ని ఉన్నట్టు యాక్సెప్ట్ చేయండి. సో ఇందులో నుంచే ఒక సత్యం జాగృతం అవుతుంది. ఆ నిజాయితీ, ఆ సత్యం నుంచే నిజమైనటువంటి వ్యక్తి మేలుకుంటాడు. ఆ వ్యక్తి ఈ సమాజానికి చాలా అవసరం. ఆ వ్యక్తి ఒక లీడర్షిప్లో ఉంటే ఈ సమాజానికి చాలా అవసరం. ఆ వ్యక్తి ఒక స్కూల్ పెడితే సమాజానికి చాలా అవసరం. ఆ వ్యక్తి ఒక టీచర్ అయితే ఈ సమాజానికి చాలా అవసరం. ఆ వ్యక్తి ఒక పరివారాన్ని నడిపిస్తే ఈ సమాజానికి చాలా అవసరం. సో అలాంటి వ్యక్తులు తయారవ్వాలి ఈ సమాజానికి. సో అలా మనం తయారు అవ్వాలి అంటే ఈ Diogenes చెప్పినటువంటి ఈ దీపం అనేటువంటి కాన్సెప్ట్ని చూసారా, ఆ సత్యం అనేటువంటిది మనలో అందరిలో మేలుకొలవాలి. ఆ పాప ఒప్పుకుంది కదా. పక్క రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అమ్మ నాన్నతో డైరెక్ట్గా చెప్పడం మొదలుపెట్టింది. అంతకుముందు భయపడేటువంటి ఆ పాప ఇప్పుడు తనలో ఉండేటువంటి నిజాన్ని ఎప్పుడైతే చూడగలిగిందో, నేను ఇది తప్పు చేశాను, ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఆ సత్యం నుంచి వస్తుంది. అందుకే నిజాయితీగా ఉండేటువంటి వ్యక్తులంటే వేరే వాళ్ళకి భయం. సత్యంలో వెళ్ళేటువంటి, సత్య మార్గంలో ఉండేటువంటి వ్యక్తులు చాలా రాడికల్గా కనిపిస్తారు ఈ సొసైటీకి. సో కాబట్టి ఇక్కడ ఆ పాపలో సత్యం మేల్కొంది, వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఉన్నదాన్ని ఉన్నట్టు చెప్పింది, ఒప్పుకునింది. అప్పుడు ఆ తల్లిదండ్రులు యాక్సెప్ట్ చేశారు ఆ పాపని. అదే మనమైతే ఈ సొసైటీలో ఏం జరుగుతుంది? ఒక తప్పు చేశాను అనేటువంటి ఒప్పుకునేటువంటి పిల్లల్ని మనం కొట్టడమో తిట్టడమో కాదు, అరే వీడు అర్థం చేసుకున్నాడు, తనలో తప్పుకుని ఒప్పుకుంటున్నాడు, వాళ్ళకి పనిష్మెంట్ ఇస్తే ఎలాగా, అది ఆలోచించగలగాలి. ఇక్కడ Diogenes ఆ దీపం పట్టుకొని పగలపూట కూడా తిరుగుతూ ఉంటే అందరూ తనని పిచ్చివాడు అనుకున్నారు. తను కూడా ఆ దీపం ఎందుకు పట్టుకుని తిరుగుతున్నాడు అనే విషయాన్ని ఎవరికీ ఎప్పుడూ చెప్పలేదు, ఎవరూ అడగలేదు.
ఇప్పుడు మొట్టమొదటిసారిగా ఆ గ్రామంలోని కొంతమంది ప్రజలు ప్రశ్నించడం ద్వారా ఆయన చెప్పాడు. అంటే తనలోని నిజాయితీ, నేను ఇంత గొప్పవాడిని, దీనికోసం నేను ఈ దీపం పట్టుకొని తిరుగుతున్నాను, మీలో వెలుగు నింపడానికి తిరుగుతున్నాను, ఇలాంటి గర్వానికి సంబంధించిన మాటలు చెప్పుకోవడం కూడా తనకు అవసరం లేదనుకున్నాడు. అవసరం లేదని ఇన్ని రోజులు మాట్లాడకుండా ఉన్నాడు. బట్ ఫస్ట్ టైం ఇక్కడ గ్రామ ప్రజలు అడిగితే చెప్పాడు. తనకు తానుగా వెళ్ళి చెప్పలా, గ్రామ ప్రజలు అక్కడ ప్రశ్నిస్తే అప్పుడు చెప్పాడు. సో అంత నిజాయితీగా తను బతికాడు, అంత నిజాయితీగానే మనల్ని ఉండమని చెప్తున్నాడు. సో ఇక్కడ దీపం అంటే ఇక్కడ నిజమైనటువంటి అర్థం నీలో మేలుకున్నటువంటి సత్యం అని అర్థం. సో నీలో మేలుకున్నటువంటి సత్యం అంటే ఏంటి? బుద్ధుడు ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉండేవాడు, ఒక్క క్షణం అవేర్నెస్కి దూరం అయిపోయావా ఈ లోపల ఆ మాయ నిన్ను కమ్మేస్తుందని చెప్పేవాడు. అంటే మాయ అంటే ఏం లేదు, ఆలోచన అన్నమాట. నువ్వు బండి తోలుతూ ఉన్నప్పుడు నీ పాటికి నువ్వు ఆటోమేటిక్గా గేర్లు వేస్తూ అటు ఇటు చూసుకుంటూ వెళ్తూ ఉంటావు. బట్ ఏదో ఒక ఆలోచనతో పాటుగానే వెళ్తూ ఉంటావు. బాడీ తనంతట తానుగా సబ్కాన్షియస్ మైండ్లో ఉండేటువంటి నువ్వు నేర్చుకున్నటువంటి విద్య ఏదైతే ఉందో, బండి నేర్చుకోవడం అనేటువంటి జరిగిపోయిందో, ఇప్పుడు ఆటోమేటిక్గా నీ కాళ్ళు చేతులు అన్ని దాని పని తను చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మైండ్ ఎందుకు ఖాళీగా ఉంటుంది? అది ఎక్కడో తిరుగుతూ ఉంటుంది, ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. అంటే ఆ దీపం అనేటువంటి కాన్సెప్ట్ ఏదైతే ఉందో, ఆ దీపం ఆ వెలుగు కానీ ప్రజెంట్లో ఉండేటట్టు, అంటే వాస్తవంలో ప్రజెంట్లో ఉండేటట్టు పెట్టగలిగితే నీకు చుట్టుపక్కల ఉండేటువంటి ఆ రోడ్లో ప్రయాణం చేసేటప్పుడు ఒక లారీ వచ్చినా, సడన్గా కుక్క పిల్ల వచ్చినా, ఒక చిన్న పిల్లవాడు పరిగెత్తుకుంటూ వచ్చినా నువ్వు కంట్రోల్ చేసుకోగలుగుతావు. సడన్గా గుంట వచ్చింది, యాక్సిడెంట్ కాదు నీకు, బ్రేక్ వేసి కంట్రోల్ చేసుకునే స్థితిలో ఉంటావు. నువ్వు ఎక్కడో ఆలాపనలో ఏదో ఆలోచిస్తూ ఆ రోడ్డు మీద ప్రయాణం చేస్తూ ఉంటే ఖచ్చితంగా నీకు యాక్సిడెంట్ జరగాల్సిందే. కారణం ఏంటి? నువ్వు అవేర్నెస్తో పని చేయట్లేదు. దీన్ని బట్టి మనకేమర్థం అవుతుంది? నువ్వు ప్రజెంట్లో ఎప్పుడూ అవేర్నెస్తో ఎరుకతో ఉన్నట్లయితే ప్రతి పని చాలా 100% ధ్యాసతో చేస్తావు కదా. నీ పాత ఆలోచనలు కానీ పాత అనుభూతులు కానీ నిన్ను ఇబ్బంది పెట్టవు కదా. కాబట్టి ప్రజెంట్లో ఎంత హ్యాపీగా ఉండొచ్చు, నీ జీవితాన్ని ఎంత సమగ్రంగా బతకొచ్చు, ఒక కంప్లీట్నెస్ వస్తుంది మనిషికి. సో కాబట్టి దీపం పట్టుకుని వెళ్ళడం అనేటువంటిది Diogenes చేసేటువంటి పని ఏదైతే ఉందో అది తన ఆత్మజ్ఞానానికి ప్రతీక. అంటే అవేర్నెస్తో బతకడం అనేటువంటిది ఈ రోజుల్లో 100% కంప్లీట్గా ఒక మనిషి మర్చిపోయినటువంటి విషయం. గతం యొక్క అనుభవాల్లో బతకడం అంటే ప్రస్తుతాన్ని చంపేయడమే కదా. Diogenes దీపం చేతిలో పట్టుకుని ప్రజలందరినీ అవేర్నెస్తో బతకమని ఒక సింబాలిక్గా ఆ దీపం పట్టుకుని తిరిగాడు. సో ఇక్కడ Diogenes అవేర్నెస్ యొక్క విలువ తెలుసుకుని తన జీవితాంతం అవేర్నెస్తో బతుకుతూ మనందరినీ అవేర్నెస్తో బతకమని చెప్తున్నాడు. ఇది కానీ అర్థం చేసుకుంటే ఒక కొత్త లైఫ్ని చూస్తారు. మీరు ఇక్కడ దాకా ఈ వీడియోని విన్నారు అంటే ఈ వీడియో మీకు నచ్చినట్లే, మీ జీవితంలో మార్పు మొదలైనట్టే. ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు మీరు తెలుసుకోవాలంటే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Thanks for watching.